పశ్చిమ గోదావరి పెనుగొండ మండలం సిద్ధాంతం గ్రామంలోని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం నుంచి 2000, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000, మొత్తం 7000 ప్రతి అర్హులైన రైతు ఖాతాల్లో జమ చేశారన్నారు ఎమ్మెల్యే పితాని. రాష్ట్రంలోని 48,36,000 మంది రైతు ఖాతాల్లో 3,132 కోట్లు జమ చేసిన ప్రభుత్వం మాది అన్నారు. గత ప్రభుత్వంలోని రైతులకు 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి 13,000 రూపాయలు జమ చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 6,000 రూపాయలు తమ సొంత ఖాతాల్లో జమ చేసుకున్న ఘనుడు వైఎస్ జగన్ అన్నారు. రైతు సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని, రైతు పక్షపాతి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలోని కూటమి నాయకులు, ఆర్బీకే సిబ్బంది, రైతులకు అందుబాటులో రైతులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత రైతులకు ఏదైతే హామీ ఇచ్చాం, అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కలిపి ఆగస్టు నెలలో 7,000 రూపాయలు ఒక్కొక్క రైతుకి ఇచ్చాం. మరొకసారి ఈరోజు నవంబర్ 19వ తారీఖున ప్రత్యేకంగా రెండో విడత రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్రం నుంచి 2,000 కలిపి మళ్ళీ 7,000 రూపాయలు రెండు విడతలు కలిపి 14,000 రూపాయలు ఈరోజు ఖాతాలో, రైతు ఖాతాలో జమ చేస్తూ ఉన్నాం. అన్నదాత సుఖీభవ కింద రాష్ట్రంలో 48,36,000 మంది రైతు ఖాతాల్లో 3,132 కోట్లు జమ చేసిన ప్రభుత్వం మాది అనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో 20,000 ఇస్తానని చెప్పి 13,500 మాత్రమే ఇచ్చి 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన 6,000 రూపాయలు తన సొంత ఖాతాలో జమ చేసుకున్న ఘనుడు వైఎస్ఆర్ ప్రభుత్వ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రైతు మోసం.